తెలంగాణలో పిల్లల కిడ్నాప్ల వ్యవహారం ఉమ్మడి వరంగల్ జిల్లాలో కలకలం రేపుతుంది. జిల్లాలో గత ఆరు నెలలుగా కిడ్నాప్ కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు సుమారుగా నలభై కేసులు నమోదయ్యాయి. చిన్న పిల్లలకు సంబంధించి కిడ్నాప్లు, గతంలో జరిగిన కిడ్నాపుల్లో కీలక అంశాలు వివరిస్తున్న కేయూ పాలక మండలి సభ్యురాలు డాక్టర్ అనితారెడ్డితో మా ప్రతినిధి Ranganath face to face.
Hot topic పిల్లల కిడ్నాప్ల సమస్య. ప్రధానంగా పిల్ చిన్నపిల్లలు ఎప్పుడు కిడ్నాప్ అవుతున్నారు, ఎలా కిడ్నాప్ అవుతున్నారు, అసలు సమస్య తీవ్రత ఇంతగా ఉన్నా పోలీసులు ఎప్పటికప్పుడు ఆ కిడ్నాప్లకు సంబంధించిన ఇష్యూస్ ఛేదిస్తూ వస్తున్నా క్రమక్రమంగా పెరుగుతూనే వస్తున్నాయి. అసలు ఇలాంటి కిడ్నాపులు జరగడంలో అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత కొంతకాలంగా డెబ్బై రెండు మంది పిల్లలు కిడ్నాప్ అవ్వడం, మళ్ళీ వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం కూడా జరిగింది. సిడబ్ల్యూసికి సంబంధించి ఈ విషయంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. సో మనతో పాటు సిడబ్ల్యూసి మాజీ చైర్మన్ డాక్టర్ అనితారెడ్డి గారు ఉన్నారు. అనితారెడ్డి గారితో మాట్లాడదాం. మేడం, అసలు యాక్చువల్గా ఈ చైల్డ్ కిడ్నాప్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా సీరియస్ ఇష్యూ. సో ఆ విషయంలో ఎట్లాంటి స్టెప్స్ తీసుకోవాలి, అసలు ఆ కిడ్నాప్స్ కాకుండా ఎట్లాంటి steps?
అవునండి. First of all kidnaps ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అంశం ఉందండి. అది కిడ్నాప్స్ జరగడానికి కారణం ఫస్ట్ అందరూ ఒప్పుకోవాల్సిందే భద్రతా లోపం, సెక్యూరిటీ లేకపోవటం. రెండోది పేదరికం, వాళ్ళు పిల్లల్ని అమ్మేయడం లాంటిది. మనకి ముఖ్యంగా ఏంటి అని అంటే జాతరలలో కానీ హాస్పిటల్స్లలో కానీ ఇలాంటి చోట చిన్నపిల్లల కిడ్నాప్స్ జరుగుతాయి. ఇంకా కొంచెం పెద్దగా అయినాక ఏమవుతుందని అంటే పిల్లల్ని కిడ్నాప్ చేసి వాళ్ళని భిక్షాటనకు కానీ వాటికి పంపించడం. ఇంకా కొంచెం పెద్దగా అయినాక మానవ అక్రమ రవాణా అంటారు, ఆడపిల్లల్ని ఆ, దుబాయ్ కానీ లేదంటే వేరే అదర్ కంట్రీస్ కానీ పంపడం. అంటే ఇంత పాత్ర ఉంది. ఓన్లీ కిడ్నాప్ అనగానే ఒక చిన్న లైన్లో మనం చెప్పడానికి లేదు. దీన్ని అంటే మన మన లోపం ఏంటి అని అంటే ఎక్కడైనా ఇష్యూ జరుగుతుంది అన్నప్పుడు ఆ సమయం వరకు మనము మన పాత్ర ఏంటి అనేది చేస్తున్నాం. అది కాదు చేయవలసింది. ప్రభుత్వమైనా సంబంధిత అధికారులైనా ఒకసారి జరిగింది కాబట్టి అది పునరావృతం కాకుండా చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ప్రతి చోట అంటే ఒక స్టేట్ని కాపాడుకోవాలి అని అంటే టెక్నాలజీ కూడా చాలా పెరిగింది. సీసీ కెమెరాస్ పెట్టడము, అలాగే ఆ, పోలీస్ రౌండప్స్ చేయటము, సంబంధిత అధికారులు ఏ ఏ దాంట్లో ఉన్నారో వాళ్ళందరూ చేయటము, ఒక కాలనీ ఉంటే దానికి ప్రెసిడెంట్స్ ఉండడము, దాన్ని కాపలా మనకి వెనకటి రోజుల్లో ఉంది ఊరికి కాపలాదారులుగా వ్యవహరించే వాళ్ళు, అలాంటి వ్యవస్థనే ఇప్పుడు రావాల్సిన అవసరం ఉంది. అంటే ఏ మారుమూల జరిగినా కూడా అది తెలిసి ఛేదించవలసిన అవసరం. అంటే ఆ భయం అనేది ఏర్పడింది అనుకోండి, కిడ్నాప్స్ అనేవి జరగవు.
సో యాక్చువల్గా మనం మీరు సిడబ్ల్యూసి ఉన్నప్పుడు చాలా వరకు మనం ట్రైన్స్లో అక్రమ రవాణా, చాలామంది పిల్లల్ని ఐడెంటిఫై చేశారు, వాళ్ళని క్యాచ్ చేశారు, పట్టుకున్నారు, మళ్ళీ వాళ్ళ సొంత రాష్ట్రాలకు పంపించడం ఇట్లాంటివి జరిగాయి.
అవును, అవునండి, అవునండి,
మళ్ళీ రీసెంట్గా కూడా మొన్న కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది వరంగల్లో.
అవును,
సో రెగ్యులర్గా ఈ కిడ్నాప్సే కానీ, ఈ మానవ అక్రమ రవాణా కానీ, చిన్నపిల్లలతో పనిచేయించే క్రమంలో రాష్ట్రాలకు రాష్ట్రాలే తరలించే పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధానంగా మన వరంగల్లో ఈ మధ్య కాలంలో సుమారుగా డెబ్బై నుంచి ఎనభై మంది వరకు అట్లా క్యాచ్ అవుట్ చేశారు.
పిల్లలు
సో ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి సిడబ్ల్యూసి ఎట్లాంటి స్టెప్స్?
యాక్చువల్లీ సిడబ్ల్యూసి అనేది కోర్టుకి సంబంధించిందండి. అంటే వాళ్ళు కాపాడడం, ఏదైనా కేసు అయినప్పుడు దాన్ని రీహాబిలిటేషన్ చేయడం అనేది చేస్తుంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది సిడబ్ల్యూసి ఒక్కటే కాదు, సిఐడి డిపార్ట్మెంట్, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్, యంత్రాంగం మొత్తం కూడా కలిపి కన్వర్జెన్సీతోని ఇది చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు నేను సిడబ్ల్యూసి చైర్పర్సన్గా చేసినప్పుడు మీకు ఇన్సిడెంట్స్ చెప్తాను. డెబ్బై రెండు మందిని ఆ, పిల్లల్ని అక్రమ రవాణా చేస్తూ ఉంటే ఆ మెసేజ్ తెలుసుకొని దాన్ని ఆపడం జరిగింది. అట్లాగే పదకొండు మంది పిల్లలు వివిధ చోట్ల నుంచి ఆ పిల్లల్ని వేరే వాళ్ళకి దత్తత ఇచ్చేశారు.
రామరాజు, hmtv వరంగల్ నుంచి.